నమస్తే అండి, welcome to spiritualchemy7 Telugu. నేను త్రివేణి, లైఫ్ కోచ్ని. ఈరోజు నేను ఈ వీడియోలో చెప్పబోయేది ఏంటంటే, మీరేమైనా మేనిఫెస్ట్ చేసుకున్నట్లయితే అది మీకు 100% సక్సెస్ఫుల్ అవ్వాలి అంటే దానికి మీరేం చేయాలి అనే జాగ్రత్తలు చెప్పబోతున్నాను. ఎందుకంటే మేనిఫెస్ట్ మనము గుడ్డిగా చేసేసుకుంటున్నాము, దానికి కూడా కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని పాటించాలి మనం అనేది మనం గుర్తు పెట్టుకోవట్లేదు. కాబట్టి చాలామందికి మేనిఫెస్టేషన్స్ జరగట్లేదు. నాకు మాత్రమే ఎందుకు జరగట్లేదు అని అడుగుతారు కదా, వాళ్ళందరికీ ఇదే ఆన్సర్. సో ఇప్పుడు నేనేం చెప్తానంటే, మనం మేనిఫెస్ట్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేదాన్ని నేను 5 పాయింట్లతో చెప్తాను. మొదటి పాయింట్ వచ్చేసి ఎమోషన్స్. మీరు మేనిఫెస్ట్ చేసుకున్న తర్వాత మీ ఎమోషన్స్ ఎలా ఉంటాయి అని మీరు చాలా కేర్ఫుల్గా గమనించాల్సి ఉంటుంది. మీరు మేనిఫెస్ట్ చేసుకున్న తర్వాత మీ manifestation మీ రియాలిటీకి వచ్చే వరకు మీ ఎమోషన్స్ మీద చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి. సడన్గా కోపం చేసుకోవడం, బాధపడడం, ఎవరినైనా తిట్టడం, ఎవరి మీదైనా చెడుగా మాట్లాడడం, ఇలాంటివి ఏవి చేయకుండా ఏది జరిగినా నా మంచికే అనుకొని ప్రతి ఒక చెడు ఇన్సిడెంట్ జరిగినా దాన్ని అక్సెప్ట్ చేసుకోండి. దీని వెనక ఏదో ఒక మంచి ఉద్దేశం ఉంది, యూనివర్స్ నాకేదో చెప్తోంది అని అర్థం చేసుకుని దాన్ని మీరు పాజిటివ్గా అనుకొని just go with the flow. ఏది ఇన్సిడెంట్ జరిగిందో దాన్ని అక్సెప్ట్ చేసేసుకోండి, అంతే. దాన్ని బాధపడకండి, దాని మీద బ్లేమ్ చేయకండి. ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తాను. మీరు పొద్దున్నే లేచి మీ ఇంట్లో పని చేసే అమ్మాయి ఉంటుంది, తను రాలేదు, లేదా మీ ఆఫీస్లో ఎవరో వర్క్ చేసే వాళ్ళు రాలేదు. అప్పుడు మీ మూడ్ ఎలా ఉంటుంది? మీరు పొద్దున్న లేచి మెడిటేషన్స్ చేసి అంతా చేసి బాగా కూల్గా కామ్గా ఉంటారు. నేను మేనిఫెస్ట్ చేసుకున్నా కాబట్టి నేను కూల్గా ఉండాలి, కోప్పడకూడదు, బాధపడకూడదు అని హ్యాపీగా ఉంటారు. ఆ టైంలో ఇలాంటి కాల్ వచ్చిందనుకోండి, అప్పుడు మీకు చాలా బాధేస్తుంది. అయ్యో ఇంతసేపు చాలా బాగున్నానే, ఇప్పుడు వీళ్ళు కాల్ చేసి నాకు మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోయింది, ఇప్పుడు ఏం చేయను, ఇప్పుడు నేను వెళ్ళి పని చేసుకోవాలి అని బాధపడ్డారనుకోండి, అప్పుడు మీ ఫ్రీక్వెన్సీ లో అయిపోతుంది. ఎప్పుడు మీ ఫ్రీక్వెన్సీ లో అవుతుందో అప్పుడు మీ manifestation జరగదు. సో అలాంటి ఇన్సిడెంట్స్లో కూడా మీరు పాజిటివ్గానే ఉండాలి. ఎలా ఉంటారు పాజిటివ్గా? సరే పర్లేదు, వాళ్ళు కూడా మనుషులే, వాళ్లకు బాధేస్తుంది, problems ఉంటాయి, ఫ్యామిలీ problems ఉంటాయి, ఏదో ప్రాబ్లం అయింది రాలేదు అంటే యూనివర్స్ దీని మూలంగా నాకేదో చెప్తోంది, నన్ను యాక్టివ్గా ఉండమని చెప్తోంది, కాబట్టి నా పనులు నేను లేచి ఎంతవరకు సాధ్యమో అంత పనులు నేను చేసుకుంటాను అని అనుకొని మీరు వెళ్ళి చేసుకోవచ్చు. ఇలా పాజిటివ్గా ప్రతి ఒక్క విషయాన్ని మీరు పాజిటివ్గా మిమ్మల్ని మీరే మలుచుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చారా, వాళ్ళు గొడవ చేస్తున్నారా, మీకు కోపం వచ్చేస్తుందా?
అలా కోప్పడకుండా ఉండడానికి ఒక చిన్న చిట్కా చెప్పనా మీకు? మీకు ఎప్పుడైతే ఎవరి మీద కోపం వస్తుందో లేదా బాధ వేస్తుందో ఆ వ్యక్తిని మీరు కళ్ళు మూసుకొని ఒకసారి తలుచుకోండి. ఆ వ్యక్తి మొహం తలుచుకోండి. ఆ వ్యక్తి మొహానికి ముక్కుకి ఒక ఎర్ర టొమాటో లాంటి బాల్ ఉందని ఇమాజిన్ చేసుకోండి. వాళ్ళ నోటి చుట్టూ నవ్వుతున్నట్టు జోకర్ పెయింటింగ్ వేసినట్లు ఇమాజిన్ చేసుకోండి. వాళ్ళ జుట్టు జోకర్ జుట్టులా కలర్ కలర్గా పెయింట్ వేసి ఉండడం ఇమాజిన్ చేసుకోండి. వాళ్ళని జోకర్ లాగా ఇమాజిన్ చేసుకోండి. అప్పుడు మీకే నవ్వు వచ్చేస్తుంది. మీ పిల్లలు గొడవ చేస్తున్న వాళ్ళని బుల్లి బుల్లి జోకర్స్ లాగా ఇమాజిన్ చేసుకోండి, మీకు నవ్వు వచ్చేస్తుంది. ఇలా క్రియేటివ్గా ఆలోచిస్తే మనలో ఉన్న ఆ నెగటివ్ ఎమోషన్స్ని మనం ఈజీగా తీసేయొచ్చు. ఎందుకంటే మనకు ప్రస్తుతం ఇక్కడ ఏం జరుగుతుందో దానికన్నా మన మేనిఫెస్టేషన్స్ ఇంపార్టెంట్ కదా. మన మేనిఫెస్టేషన్స్ మన రియాలిటీకి రావాలి అంటే మనం ఈ ఎమోషన్స్ని కంట్రోల్ చేయక తప్పదు. అయినా కానీ మనం మనుషులం, మనకు ఎమోషన్స్ వస్తాయి. మీకు బాధ వేసిందా, కోపం వేసిందా, దుఃఖం వేసిందా, మీకు ఎవరి మీదైనా ఏదైనా నెగటివ్ ఎమోషన్స్ వచ్చిందా, ఆ ఎమోషన్ని ఉన్నది ఉన్నట్లే ఒక పేపర్ మీద రాసి బర్న్ చేసి యాషెస్ని టాయిలెట్లోకి వేసేసేయండి. ఇది ఎందుకు అంటే మన ఇన్నర్ చైల్డ్ నుండి తీసేస్తాం. మనం రాసినప్పుడు మన ఇన్నర్ చైల్డ్ చూస్తూ ఉంటుంది మనం ఏం రాస్తున్నాం అనేది, మనలో ఏ ఎమోషన్ వచ్చింది, ఇలాంటి వాళ్ళ మీద నాకు కోపం వచ్చింది అని రాస్తాం. ఓకే, నీకు కోపం వచ్చిందా అని ఇన్నర్ చైల్డ్ చూస్తుంటుంది. మీరు ఆ పేపర్ని కాల్చి టాయిలెట్లో పడేయడం వల్ల ఏం జరుగుతుంది, మనం టాయిలెట్లోకి ఏం వేస్తాం, వేస్ట్ని వేస్తాం. సో ఈ పేపర్ని కాల్చి మనం ఆ బూడిదను టాయిలెట్లో వేయడం వల్ల మన ఇన్నర్ చైల్డ్ చూస్తుంటుంది, ఓకే ఇది వేస్ట్, ఇది వీళ్ళకు వద్దు, సో వీళ్ళకి ఈ ఎమోషన్ ఇవ్వకూడదు నేను, అలా అర్థం చేసుకుంటుంది. సో ఇలా మీకు ఏమైనా నెగటివ్ ఎమోషన్స్ వచ్చినట్లయితే ఇలా పేపర్ మీద రాసి కాల్చి టాయిలెట్లో పడేసి తర్వాత మీ గురించి మీరే ఏదైనా 2 లేదా 3 పాజిటివ్గా అనుకోండి. అప్పుడు ఏమవుతుంది, బ్యాలెన్స్ అయిపోతుంది. సో సాధ్యమైనంత వరకు ఎక్కువగా పాజిటివ్గా ఉండండి, మెడిటేషన్స్ చేయండి, వాకింగ్కి వెళ్ళండి, గ్రాస్ మీద చెప్పులు లేకుండా ఉట్టి కాళ్ళతో వాక్ చేయండి. అప్పుడు గ్రౌండ్ అవుతారు, భూమి తల్లితో మీరు కనెక్ట్ అవుతారు. సో మదర్ ఎర్త్తో మీరు కనెక్టెడ్గా ఉంటే మీకు చాలా బాగుంటుంది. మనస్సు, దేహం అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎవ్వరి మీద ఏ ఎమోషన్స్ పెట్టుకోకుండా, మీకు ఏమైనా కోపం వచ్చిందనుకోండి, దాన్ని మీరు ఎలా ఫన్గా మార్చుకోవచ్చు, టైం టు సెలబ్రేట్ అని అనుకోండి. అప్పుడు ఏమవుతుంది, మీకు కోపం వచ్చినప్పుడు మీరు టైం టు సెలబ్రేట్ అనుకున్నప్పుడు మీరు ఆ చెప్పిన మాటని నిజం చేయండి. కోపం వచ్చింది అంటే మీలో ఓపికని ఇంకాస్త పెంచాలి అని యూనివర్స్ మీకు సిగ్నల్ ఇస్తుంది కదా. సో ఆ కోపం వచ్చింది అంటేనే మీలో ఉన్న ఓపికను ఎక్కువ చేయడానికే వచ్చింది. సో దాన్ని సెలబ్రేట్ చేసుకోండి. ఎస్, టైమ్ టు సెలబ్రేట్ అని అనుకొని వెళ్ళి ఏదైనా మీకు ఏ పని చేస్తే మీ మనసుకు సంతోషం వేస్తుందో ఆ చిన్న పనిని చేయండి, సెలబ్రేట్ చేసుకోండి ఆ మూమెంట్ని. ఏమీ లేకపోయినా ఒక చిన్ని క్యాడ్బరీస్ చాక్లెట్ తీసుకొని తినండి, ఎందుకంటే మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. లేదా ఒక మంచి కాఫీ చేసుకొని దాన్ని ఆస్వాదిస్తూ ఇష్టంగా తాగండి. లేదా బయటకు వెళ్ళి మీకు ఏ హోటల్లో ఏ రెస్టారెంట్లో మీకు కాఫీ టీ నచ్చుతుందో లేదా ఏదైనా స్నాక్స్ నచ్చుతుందో అక్కడికి వెళ్ళి తినేసిరండి. Because you're celebrating, మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఏమైనా బాధ వేసిందా అప్పుడు కూడా అంతే, ఎస్ టైమ్ టు సెలబ్రేట్ అని అనుకొని ఇలా ఏదైనా చిన్న సెలబ్రేషన్ చేసుకోండి. ఏమీ లేకపోయినా ఇంట్లో మీరు ఎన్ని ఉంటాయి మీకు చిన్న చిన్న పనులు, అవి చేస్తే మీకు సంతోషం వేస్తుంది అని అలాంటివి చేసుకొని time to celebrate, time to celebrate అని అనుకోవడం వల్ల మీ ఇన్నర్ చైల్డ్కి మీకు వచ్చిన ఆ నెగటివ్ ఎమోషన్ని తీసేసి మీరు ఏది ఇష్టంగా నచ్చి చేస్తారు కదా దాన్నే తీసుకుంటుంది ఇన్నర్ చైల్డ్. ఓకే, సెలబ్రేట్ చేస్తున్నావా, సరే తీసుకో తీసుకో అని సెలబ్రేట్ చేసుకునేటువంటి సన్నివేశాలనే మన లైఫ్లో తెచ్చిస్తుంది. అర్థమైంది కదండి? కాబట్టి మీ ఇమోషన్స్ మీరేమైనా మేనిఫెస్ట్ చేసుకున్నట్లయితే మీ ఇమోషన్స్ మీద చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ పాయింట్, రెండో పాయింట్, మీరు ఏదైనా మేనిఫెస్ట్ చేసుకున్నట్లయితే దాన్ని ఎవరితో చెప్పకండి. మీరు మేనిఫెస్ట్ చేసుకున్న తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్కే కానీ మీ క్లోజ్ ఫ్రెండ్స్కి కానీ ఎవరితోనూ చెప్పకండి. ఎందుకు అంటే మీరు మేనిఫెస్ట్ చేసుకున్నారు, మీకు వాళ్ళు క్లోజ్ ఫ్రెండే కూడా కావచ్చు లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కావచ్చు. ఇక్కడ ఏమవుతుందంటే రెండు జరుగుతాయి. ఒకటేంటంటే మీరు వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు దీన్ని పాజిటివ్గా తీసుకుంటే కూడా వాళ్ళ ఎనర్జీ లోగా ఉంటే, వాళ్ళ ఫ్రీక్వెన్సీ లోగా ఉంటే అది మీకు అఫెక్ట్ కావచ్చు. కాబట్టి అది మీ manifestation మీద ఎఫెక్ట్ అవుతుంది. సో చెప్పకండి. ఇంకొకటి ఏంటంటే వాళ్ళేమైనా మీతో నెగటివ్గా మాట్లాడచ్చు, ఈ మేనిఫెస్టేషన్స్ అంతా వర్క్ అవుతాయా అలా ఇలా అని, అప్పుడు మీ మైండ్ కూడా డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి మీ మేనిఫెస్టేషన్స్ జరిగే వరకు ఎవరితోనూ చెప్పకండి. ఇప్పుడు మీరు గుడికి వెళ్ళారనుకోండి, అక్కడ దేవుణ్ణి ఏదైనా వేడుకున్నారనుకోండి, మీరేం వేడుకున్నారో ఎవరితో చెప్పకూడదు, చెప్పితే జరగదు అంటారు కదా, అది ఈ రీజన్ వల్లే. ఎవరికైనా చెప్పినప్పుడు వాళ్ళలో నుండి ఎటువంటి ఇమోషన్ మన మీద పడుతుందో, మన manifestation మీద పడుతుందో తెలీదు కదా. మన ఎనర్జీ అయితే మనము మన ఫ్రీక్వెన్సీ మీద వర్క్ చేయడం వల్ల మన ఎనర్జీ హైగా ఉంటుంది, మన మేనిఫెస్టేషన్స్ బాగా జరుగుతాయి. అలానే అందరిది అలానే ఉండదు కదా. కాబట్టి మీరేమైనా మేనిఫెస్ట్ చేసుకుంటే ఓపికగా వెయిట్ చేయండి. ఆ manifestation మీ రియల్ లైఫ్లో వచ్చే వరకు ఓపిక వెయిట్ చేయండి. అంతేకాని ఎవరితో చెప్పకండి. జరిగాక కావాలంటే చెప్పచ్చు, ఇలా నేను మేనిఫెస్ట్ చేసుకున్నా నాకు ఇది జరిగింది అని. ఓకేనా? ఇక మూడవ పాయింట్ వచ్చేసి పాజిటివ్ వర్సెస్ నెగటివ్. అంటే మీరు మేనిఫెస్ట్ చేసుకున్న తర్వాత మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి అనే దాని మీద చాలా కేర్ఫుల్గా వర్క్ చేయండి. మీ ప్రతి ఒక్క ఆలోచన, మీరేం మేనిఫెస్ట్ చేసుకున్నారో దానికి మీరేం ఎఫర్ట్ వేస్తారో దాని గురించే ఉండాలి. కానీ నేను మేనిఫెస్ట్ చేసుకున్నాను, ఎప్పుడు వస్తుంది, అసలు వస్తుందా రాదా, ఇలా డౌట్ ఉన్నప్పుడు, డౌట్ కూడా నెగటివ్ ఎమోషనే కదండి. అలా డౌట్ ఉన్నప్పుడు కూడా మీకు జరగదు. కాబట్టి మీ ప్రతి ఒక్క ఆలోచన ఎలా ఉంది అనే దాని మీద చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి. మీరు ఏమి మేనిఫెస్ట్ చేసుకున్నారో దానికి మీరు ఎటువంటి ఎఫర్ట్స్ వేయాలో ఆ ఎఫర్ట్స్ని వేసుకుంటూ మీరు జస్ట్ ధైర్యంగా దాన్ని let go చేసేయండి. ఒకసారి మేనిఫెస్ట్ చేసుకున్నాక మైండ్ నుంచి తీసేసేయండి. దానికి వేయాల్సిన ఎఫర్ట్ని వేసుకుంటూ మీరు జస్ట్ ముందుకెళ్తూ ఉంటే చాలు, మీ manifestation తొందరగా వచ్చేస్తుంది. అంతేకాని దాని గురించి డౌట్ పడడమో లేదా వేరే వాళ్ళతో డిస్కస్ చేయడమో ఇంక ఇది జరగదు అనుకోవడమో ఇలాంటి నెగటివిటీ అంతా వద్దు. మీరు manifestation గురించే కాదండి, వేరే ఏదైనా టాపిక్స్ గురించి కూడా మీరు నెగటివ్గా ఆలోచించడమో తప్పుగా మాట్లాడడమో చేస్తుంటే కూడా మీ ఫ్రీక్వెన్సీ డౌన్ అయిపోతుంది. అప్పుడు కూడా మీ manifestation జరగదు. సో మీ ప్రతి ఒక్క కదలిక, మీ ప్రతి ఒక్క పని, మీ ప్రతి ఒక్క ఆలోచన, మీ నమ్మకాలు అన్నిటి మీద చాలా కేర్ఫుల్గా మీరు గమనం ఉంచండి, ఎలా ఉంది ఏంటి అనేసి. సో మీరు మేనిఫెస్ట్ చేసుకున్న తర్వాత ఇలాంటివన్నీ కేర్ఫుల్గా చూసుకుంటూ వెళ్తే చాలు, అతి తొందరలో మీకు వచ్చేస్తుందండి. ఇక నాలుగవ పాయింట్ వచ్చేసి నమ్మకం. ఇది చాలా చాలా ముఖ్యం. manifestation చేసుకున్న తర్వాత నమ్మకం అనేది చాలా తప్పకుండా ఉండాల్సినది. ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు ఫౌండేషన్ ఎంత ముఖ్యమో, మనం manifestation చేసుకున్న తర్వాత దాని మీద నమ్మకం కూడా అంతే ముఖ్యం. ఫౌండేషన్ కరెక్ట్గా లేదంటే బిల్డింగ్ కూలిపోతుంది. అలాగే మనలో నమ్మకం లేకుంటే మన manifestation కూడా కూలిపోతుంది.
మనం ఒక manifestation చేసుకున్న తర్వాత దానికి తగిన ఎఫర్ట్ వేస్తున్నప్పుడు ఎస్, ఇది జరుగుతుంది, యూనివర్స్ నా తరపున పనిచేస్తుంది, యూనివర్స్ నాకు తప్పకుండా ఇస్తుంది అనే నమ్మకం పెట్టుకుని, యూనివర్స్ మీద నమ్మకం పెట్టుకుని, మీ మీద అంతకన్నా ఎక్కువగా, యూనివర్స్ కన్నా ఎక్కువగా మీ మీద మీరు నమ్మకం పెట్టుకుని ఒక పని చేశారనుకోండి, అది manifestation అయినా మీ లైఫ్లో వేరే ఏదైనా వర్క్ అయినా సరే, మీరు ఇలా నమ్మకంతో చేస్తే తప్పకుండా ఆ పని సక్సెస్ఫుల్గా జరుగుతుంది, manifestation కూడా తప్పకుండా జరుగుతుంది. కాబట్టి మీరు మేనిఫెస్ట్ చేసుకున్న తర్వాత మీ నమ్మకం ఎలా ఉంది అనే దానిపైన మీరు కాన్షియస్గా చాలా కేర్ఫుల్గా ఉండండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఎవరైనా ఐఏఎస్ ఎగ్జామ్ రాస్తున్నారనుకోండి, ఐఏఎస్ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు అంతా ప్రిపేర్ అయ్యి ఇంకా ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాలి. ఆ సమయంలో నాకు అన్నీ గుర్తుంటుందా, నేను రాయగలనా, ఈ ఐఏఎస్ డిగ్రీ నాకు వస్తుందా అన్నప్పుడు ఆ వ్యక్తి మీద తనకే నమ్మకం లేనట్లు కదా. ఎప్పుడు తన మీద తనకు నమ్మకం లేదో ఎగ్జామ్ రాయడానికి వెళ్తే అక్కడ అన్నీ గుర్తొస్తుందా? లేదు, అన్నీ మర్చిపోయి ఉంటారు. ఎందుకంటే తన మీదే తనకు నమ్మకం లేదు. సో నమ్మకం అనేది చాలా చాలా ముఖ్యం. మీరు ఏది నమ్మితే అది నిజమవుతుంది. ఎందుకంటే మీరు ఏది నమ్మితే అది మీ ఇన్నర్ చైల్డ్, మీ సబ్ కాన్షియస్ మైండ్ నమ్ముతుంది కాబట్టి దాన్ని నిజం చేస్తుంది. సో మీ manifestation మీద మీ నమ్మకం ఎంతుందో దాని మీద మీరు వర్క్ చేయండి. ఇక లాస్ట్ పాయింట్ వచ్చేసి పాసిబుల్ వర్సెస్ ఇంపాసిబుల్, సాధ్యం వర్సెస్ అసాధ్యం. మీ జీవితంలో మీకు ఏది సాధ్యం, ఇది మీకు తగింది అని అనిపిస్తే దాన్నే మీరు మేనిఫెస్ట్ చేసుకోవాలి. సపోజ్ మీరు లోయర్ మిడిల్ క్లాస్లో ఉన్నారు, మీరు సడన్గా మేనిఫెస్ట్ చేసుకోవాలంటే నాకు 10 కోట్లు కావాలి అని మేనిఫెస్ట్ చేసేసుకుంటే అది సాధ్యమా? మీరు ఎంత ఎఫర్ట్ వేసినా అది సాధ్యపడుతుందా? లేదు కదా. సో స్టార్టింగ్ మీకు ఎంత కావాలి, 10,000, 50,000, తర్వాత 1,00,000, ఇలా పెంచుకుంటూ పోతుంటే అప్పుడు జరుగుతుంది కదా, స్టెప్ బై స్టెప్. సో ప్రాక్టికల్గా ఏది సాధ్యం అదే మీరు మేనిఫెస్ట్ చేసుకోవాలి. మనం ఏం మేనిఫెస్ట్ చేసుకుంటే అది మనకు వచ్చేస్తుందని కాదు. మనం అసాధ్యంగా ఉన్నది మేనిఫెస్ట్ చేసుకున్నప్పుడు అది మనకు రాదు, లేదా మనం నెగటివ్గా ఉన్నది మేనిఫెస్ట్ చేసుకున్నప్పుడు మనకు నెగటివ్గానే జరుగుతుంది. ఇప్పుడు మీరు ఒక అమ్మాయినో లేదా అబ్బాయినో ప్రేమించారనుకుందాం. వాళ్ళకి వెళ్ళి మీ ప్రేమని మీరు వ్యక్తపరచకుండానే వాళ్ళే వచ్చి మిమ్మల్ని ప్రేమించాలి, మీరు పెళ్లి చేసేసుకోవాలి అంటే కుదురుతుందా? వాళ్ళకి ఎలా తెలుస్తుంది మీకు వాళ్ళ మీద ప్రేమ ఉంది అనేసి? మీరు వ్యక్తపరిస్తేనే కదా తెలుస్తుంది.
సో అలాంటిదే ఇది. మీరు ఏది పాసిబుల్ అయితే, ఇప్పుడు మీరు ఆ వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి అని మేనిఫెస్ట్ చేసుకున్న తర్వాత మీ సైడ్ నుంచి ఏం ఎఫర్ట్ వేశారు? మీరు వెళ్ళి అప్రోచ్ అవ్వాలి ఆ పర్సన్ని, మీ ప్రేమ గురించి, మీ పెళ్లి గురించి మాట్లాడాలి. అప్పుడు మీ ఈ manifestation వాళ్ళ మీద వర్క్ అవుతుంది, అప్పుడు వాళ్ళు ఒప్పుకుంటారు. అది ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమై ఉంటుంది కదా. సో మీకు ఏది పాసిబుల్ అదే మీరు మేనిఫెస్ట్ చేసుకోండి. మీరేమైనా చిన్న బాడిగ ఇంట్లో ఉంటే నేను ఒక పెద్ద బంగ్లో కట్టాలి అని అనుకుంటే సాధ్యమా? ఎలా సాధ్యపడుతుంది కదా? మీరు చిన్న ఇంట్లో ఉన్నట్లయితే నేను ఇంకాస్త పెద్ద ఇంటికి వెళ్ళాలి ఫస్ట్, తర్వాత ఇంకాస్త పెద్ద ఇంటికి వెళ్ళాక నేను ఒక సైట్ కొనాలి, ఆ సైట్ కొనేంత డబ్బులు నాకు మేనిఫెస్ట్ చేసుకోవాలి. ఇలా స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి. కానీ ఒకేసారి డైరెక్ట్గా నేను నిచ్చెన వేసి వెళ్ళిపోతాను అలా కుదరదు. ఏది కింద నుంచి పైదాకా ఒక్కొక్క స్టెప్ మీద వెళ్తేనే కుదురుతుంది పైకి వెళ్ళడానికి. మనం మాయం చేసి మ్యాజిక్ చేసి ఒకేసారిగా పైకి వెళ్ళి కూర్చోవడం కుదరదు. అలాగే ఇది కూడా. సో ఏది పాసిబుల్ అయితే దాన్నే మేనిఫెస్ట్ చేసుకోండి. సో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమై ఉంటుంది మీరు మేనిఫెస్ట్ చేసుకున్న తర్వాత ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు అని. సో దీన్ని పాటించుకొని మీ లైఫ్లో మీ మేనిఫెస్టేషన్స్ అన్నీ నిజం చేసుకొని మీరందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతసేపు నా మాటలని ఓపికగా విన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you.